2 రోజుల నుంచి విజయవాడను పూర్తిగా వరదలు ముంచెత్తాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు పూర్తిగా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. పూర్తిగా వరదతో నిండిపోయి పడవలు కూడా వెళ్లలేని ప్రదేశంలోకి డ్రోన్ సహాయంతో సహాయక చర్యలు చేపట్టడానికి అధికారులు సంసిద్ధమయ్యారు. ఇందులో భాగంగా vijayawada కలెక్టరేట్ ఆఫీసులో cm chandrababu Naidu సమక్షంలో డ్రోన్లతో ట్రయల్ రన్ నిర్వహించారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ vijayawada నుంచి అందిస్తారు.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు vijayawada చుట్టుపక్కల పూర్తిగా అయితే నీటిమయం అయిపోయింది. అయితే ఇందులో భాగంగా అయితే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు కూడా పూర్తిగా సహాయక చర్యలు అయితే పాల్గొంటున్నారు. ఇప్పుడు కొత్తగా అయితే డ్రోన్ సహాయంతో అయితే పూర్తిగా సహాయక చర్యలు చేపడదామని చెప్పి అయితే నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా దీంతో ఇదే విషయమే మనతో మాట్లాడడానికి డ్రోన్ నిర్వాహకులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే డ్రోన్తో ట్రయల్ వెర్షన్ వేశారు, ఇది ఏ విధంగా సక్సెస్ అవుతుంది, ఎంతవరకు వెళ్తుంది?
డెఫినెట్గా అండి, మనకి జనరల్గా వ్యవసాయ రంగంలో మందులు పిచికారీ చేయడానికి వాడుకునే డ్రోన్లని ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో డెవలప్ చేసి రాష్ట్రం అంతా దేశం అంతా కూడా మనం ఎస్ఓపీస్ డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా ఇప్పుడు హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆదేశాలకు అనుగుణంగా మేము ఈ డ్రోన్ని ఈ రిలీఫ్ మెజర్స్ కూడా వాడటానికి ఇప్పుడే ట్రయల్ రన్స్ వేసామండి. సక్సెస్ఫుల్గా ఇక్కడి నుంచి దాదాపు 100 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి భవనం మీద కూడా మనం ఆహార పదార్థాలని జారవిడచవచ్చు అనేటువంటిది మనం ఇప్పుడు ట్రయల్ రన్ సక్సెస్ఫుల్గా విజయవంతంగా చూపించడం జరిగింది. సో ఇప్పుడు తదుపరి ఆదేశాల మేరకు మేము ఈ drones 10 దాకా ఇవాళ డిప్లాయ్ చేసి అటు ఆహార పదార్థాలు, నీళ్లు, మందులు సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే రోడ్డు మార్గాన్ని వెళ్లకుండా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామో, ఏదైతే బోట్ల ద్వారా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామో అక్కడున్న ప్రజలకి ఇవి అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము సమాయత్తం అవుతున్నామండి.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడైతే ఈ డ్రోన్ సహాయంతో ఎన్ని కేజీలు, మినిమం 10 కేజీలు పైకి లిఫ్ట్ చేస్తారు. వాతావరణం అనుకూలిస్తేనే వెళ్తుందా లేకపోతే ఏ విధంగా ఉంటుంది?
వాతావరణం అనుకూలిస్తేనే వెళ్ళిద్దండి. వర్షం పడితే వెళ్ళదు కుదరదు, వర్షం లేకుండా ఉంటేనే వెళ్ళదు.
అంటే ఇక్కడ వాతావరణం అంటే ఇప్పుడు అదే డ్రోన్ సహాయంతో లోపల వరకు వెళ్ళొచ్చన్నారు. పంట పొలాల్లో కెమికల్ చల్లేది వేరు, ఇప్పుడు ఇది వేరు. సహాయక చర్యల్లో భాగంగా దీంట్లో ఎంతమంది పాల్గొన్నారు, దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంటారా?
ఉన్నాయి సార్, డ్రోన్లు ఎక్కువ ఉన్నాయి, వస్తున్నాయి కూడా. కొన్ని సారు పిలిపిస్తున్నారు. ఇంకా మేము రైతులు, మమ్మల్ని కూడా పిలిపిస్తేనే వచ్చాము మేము. ఇది కిలోమీటర్ వరకు వెళ్తుందండి, హైట్ కానీ ఎదర దూరం కానీ 10 కేజీల వరకు క్యారీ చేయగలుగుతుంది.
ఇది చెప్తున్నారు. ఇందులో ఎక్కడికి పడవలు కానీ ఎటువంటి సహాయక చర్యలు చేపట్టలేని సమయంలో అయితే డ్రోన్లు పూర్తిగా అయితే ఉపయోగించవచ్చు. మినిమం 1 కిలోమీటర్ హైట్ వెళ్తుంది, 1 కిలోమీటర్ దూరం వెళ్తుంది. పూర్తిగా సహాయక చర్యల్లో పాల్గొంటాము. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్తోనే ఇన్నాళ్ళు పొలాల్లో అయితే దీంతో చేసాము. ఇది కొత్త వినూత్నంగా ఫస్ట్ టైం అయితే దీంతో సహాయక చర్యలు అయితే చేపడుతున్నాము. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. విజయవాడకు 10 డ్రోన్లు అయితే ప్రత్యేకించి తెప్పించి సహాయక చర్యల్లో పాల్గొంటున్నామని చెప్తున్నారు నిర్వాహకులు. కెమెరామెన్ సురేష్తో పవన్, hmtv vijayawada నుండి.